ఏం తాత ఏం చేస్తున్నావు?
మేకలు కొట్టాపా.
ఎక్కడెక్కడ తిరిగి వస్తే?
ఇక పోయొచ్చు ఇక మాలగుట్ట, అరవంజన్ గుట్ట, సర్ల కొంచెం తక్కుని ఇప్పుడు వచ్చి గుండాకి గుర్తు దొరకొడతా దేశమా దాకొచ్చి ఇక అతన్ని కొట్టడానికి వచ్చే గులతని.
కొట్టడానికి వచ్చానా?
ఇక ఎట్లా ఆ చేలు మొలకలు గుట్టు వేసిన మొలకలు మొలిచిలేవు.
ఏమి అతన్ని మొలకలు ఇట మొలచలే మరి తిరిగితే ఏమవుతా అంట.
ఏమన్నా పద కొట్టుకొచ్చే కొట్టుకొస్తే ఇక్కడ వాడికి వస్తే ఇక్కడ కొట్టుకొని వస్తున్నా ఇక దొరకటి పోతా ఇంటికి సదాదు
కొద్దిగా వా ఇక మెల్లగా పోలయ్యా, ఓనలు పడకుండా మళ్ళా వా.
పోతా నేను ఇక. ఇవ్వనవా అక్కనవా చల్లగా గడ్డి వస్తా.
ఏమాము కొడుకు పుట్టిందంట,
అవునా పుట్టే కొడుకు పుట్టే
నార్మలా సిజరింగ్?
లే నార్మలే మంచిగా.
కొడుకు పుట్టిందంటే దావత్ బాగానే ఉంటుంది మరి. ఏ నెత్తుకోకూడదు.
ఏం చేయాలి అక్కడికి తిరిగి జర చేతిలో ఒక రూపాయి లేకుండా.
మనం పని చేద్దామా?
ఏం పని అది?
నా దగ్గర 2000 ఉన్నాయి. తర్వాత ఇత్తు మన దోస్తుల కాడికి మనం ఇక్కడనే మన బేకున్న కాడికి తోలుకొచ్చి ఇక్కడనే చేసుకుందాం మరి.
అందుకాడికి అయితే కానీ మరి ఇట్లా మరి ఇంత కూర గిట్ట కావాలి, మటన్ గిట్ట.
మళ్ళా మటన్ అంటే మళ్ళీ పని చేద్దాం మనం. మటన్ కావాలంటే మనం పని చేద్దాం.
ఏం పని చేద్దాం?
ఆ ముసలి మేకలు ఉన్నాయి కదా, వాళ్ళ ఇంట్లో ఆ ముసలి దానికి తెలియకుండా ఆ మేకలని మాట్లాడి బయటకు తీసుకుని పోదాం. అయిపోయా.
ముసలానికి వెళ్ళేసి ఏమంటుందా మరి?
ఏమంటే ఆ ముసలిని చెప్తాను నేను, ముసలిదానికి చెప్తాను, ఎవరు చెప్పకుండా ముసలికి చెప్తా కాదు, ఎవరు చెప్పకు, మనం బేకుండా మంచిది బేకుండా ఉన్నది జరా అని చెప్తా.
చూడు అది చూడు మరి ఏమంటాడు ముసలాడు.
అడుగుదాం. తాత నీతో నా పని పడానే.
ఏం పని వాడప్ప?
ఏం లేదు, మన వెంకటమాకు కొడుకుంటుంది కదా, జర అందరం కలిసి మనం ఇక్కడికి దావత్ చేసుకుందాం జర.
మా చేసుకోరు వద్దాటిన పని దావ చేసుకోకుండా
ఏం లేదు జర మేక పిల్ల ఇచ్చింటే బాగుండే, అవకు తెలియకుండా.
అవలేకుండా వాయప్ప నన్ను వాట్సాప్ తప్ప మా పాటికి నాకు అన్నం కూడా పెట్టది, నాకు ఏం పెట్టది, ఇవి నాలుగు ఉన్నాయి ఆయన కంటే నాకు ఇంటికి కూడా నమ్మని అది.
ఏం కాదు, ఎవరు తెలియదు నీకుండా ఉంటాము.
అవు నీ చెప్పులు తెచ్చుకుంటావు, అంగు తెచ్చుకుంటావు, బట్ట తెచ్చుకుంటావు, కానీ నాకు ఇంటికాడ కంపనప్ప, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, ఇక మీ ఇష్టం అదిగా.
ఏం కాదు, ఎవరు చెప్తారు, మనకు ఇద్దరు ఉండడం ఉంటుంది ఇది.
ఇక మీరే చెప్పాలి, చెప్పాలి ఎవరు చెప్తారప్ప, ఇక మీరే చెప్పాలి.
ఏం లేదు, తర్వాత పైసలు ఇస్తాము జర, మామ దావత్ చేసుకుందాము జర అని జర పట్టి ఒకటి మేక పిల్లని.
చేసుకోరు మరి వద్దంటే చేసుకోరు. అడుగుతున్నావు ఇక నువ్వు నమ్మకమైన మనిషివి అడుగుతున్నావు, నీ ముఖం తీసుకున్నాడు అప్ప నేను ఇక.
అట్లా ఏం లేదు, మంచిగా ఇంట్లో ఏం తెలియనియకుండా మేము మాట్లాడతాం కదా.
కానీ ఇంట్లో చెప్పారు మీరు. మరి లేకుండా నేను ఇంట్లో కూడా నమ్మలేదు నన్ను.
ఆ కుర్చీని మడతబెట్టి, ఆ కుర్చీని మడతబెట్టి.
ఈ కొడుకులు మందు ఎక్కువ పోయి, అందరికి ఎక్కువ పోయి, నాకు తక్కువ పోయి. ఏం చేద్దు ఈ కొడుకుల్ని? తినేటప్పుడు చేసేటప్పుడు అన్నది కొడుకు లేకుండా కానీ తిండికి మాత్రము అందరూ అవుతారు. అబ్బా ఇలా
ఏ మాట చక్కగా మాట్లాడే నువ్వు. ఏయ్
ఏం మాట్లాడతావురా?
చక్కగా మాట్లాడండి.
ఎట్లాంటివిరా నువ్వు? చేసేటప్పుడు అంటే నువ్వు
అవు
ఎట్లాంటివిరా నువ్వు?
ఎట్లాంటివి కాదు, నువ్వు ఎట్లాంటివి మాట చక్కగా లాంటి
ఏయ్ ఏయ్ నీళ్ళ కాడ కడల కాడ లేకుంటే ఏమండి? ఏయ్ ఎట్లాంటివిరా
ఎట్లాంటి కాదు, చక్కగా మాట్లాడండి.
అనేది? అరే అరే ఏయ్ నువ్వు
ఏ చక్కగా మీ ముసలానికి తరికెళ్ళదే మాట్లాడనీకే, పెద్ద మనిషి నువ్వు తరికెళ్ళదా మాట్లాడనీకే? ఏం తరికెళ్ళదే మాట్లాడనీకే? ఏమండి ఏమంది పెద్ద మనిషి జర తరికెళ్ళదే మాట్లాడనీకే? జర చెప్పురా, పెద్ద మనిషి తెలియదా?
అబ్బా ముసలి చెప్తాడో ఏం పోడో, సాటికోడు వచ్చాడా, ఓ సాటికోడు వచ్చే ఏం చేస్తాడో ఏం పోడో. ఇంటికి ముసలి చెప్తే కష్టం, పెద్ద కంప వీడు. వీడు ఎక్కడ పడినాడో వీడు, వీడికి వచ్చిండు ఏం చేయాలి అప్ప ఇన్ని.
మేకలాడుండాయి అన్నుడా
దొడ్డి దొడ్డి అన్ని దొడ్డి పెట్టొచ్చిన అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
మేకలు మేపుకోరాకుంటే లేని లేని తాకట్లు, లేని లేని తాకట్లు.
ముసలి తెలియకుండే.
అన్నా ఫేమస్ రమ్మంటున్నాపా.
నాదేం పని అబ్బా?
ఏం పని ఏమో కానీ ఇక రమ్మన్నాడు, చెప్పమన్నాడు, చెప్పిన.
వస్తాను పోపా, వస్తాను పో.
అదే మన ఇష్టం.
ఎవరెవరు తిన్నారు ఎందుట్లో మేకను కోసుకొని? ఎవరేమన్నారు చెప్పు సాయన, ఎవరెవరు తిన్నారు?
ఇక అబ్బాయి ఆయప్ప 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 ఈ అప్ప ఈ అప్ప అందరు తిన్నారాయా.
మొత్తం ఎంతమంది?
6 మంది ఉన్నారాయా.
అరే మీరు 6 మంది మనిషికి 1000 రూపాయలు వేసి ఆ ముసలిదానికి పొద్దుగల.
వాళ్ళు ఏరాపా నీవే ఇయ్యాలి నాకు. ఈ ముసలోడు చేసిన తాకట్లు
అరే ఉన్నామా, నేను చెప్తా ఆగు, నువ్వు కూర్చో, నువ్వు నేను చెప్తా ఆగు, ఎందుకు అట్లా చేస్తున్నావు?
వాళ్ళు ఏరా అయ్యా నీవే ఇప్పుకొని నా చేత కాదు.
అరే మీరంతా రేపు పొద్దుగాల మనిషికి 1000 రూపాయలు తెచ్చి నాకు ఇవ్వండి, నేను ఆ ముసలిదానికి ఇస్తా. ఏమంటారు? ఇస్తారు కదా? అదే మరి రేపు పొద్దుగాల తెచ్చి నాకు వేయండి, ఆ ముసలిదానికి ఇస్తా నేను.